హాయ్ ఫ్రెండ్స్, కాశీయాత్రలో భాగంగా మేము దర్శించిన మరో ముఖ్యమైనటువంటి దేవాలయం. కాశీయాత్రకి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఈ స్వామిని దర్శిస్తేనే ఆ యాత్ర సఫలమవుతుందని అక్కడ ఉన్న వాళ్ళ ద్వారా నాకు తెలుసుకున్నానండి నేను. ఏంటి ఈ ఆలయం యొక్క విశేషము అంటే, మనం దేవాలయంలో తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా పాపాలు కానీ ఏదైనా తప్పులు కానీ చేస్తే, అంటే దేవాలయంలో ఏం పాపం చేస్తామంటే అక్కడ దేవాలయంలో కూర్చొని పరుల మీద చెప్పుకోవడం కూడా మహాపాపం. అట్లాగే తెలిసి తెలియక నిర్మాల్యాన్ని తొక్కడం కూడా ఇంకొక పాపం. అటువంటి పాపాలని పోగొట్టుకోవడం కోసం ఈ స్వామిని దర్శించాలటండి. కాశీయాత్రకి వెళ్ళిన ఎవరైనా సరే ఈ స్వామిని దర్శిస్తేనే ఆ యాత్ర పూర్తవుతుంది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి పూజారి కానీ మిగతా కొంతమంది తెలిసిన వాళ్ళు కానీ చెప్పడం జరిగిందండి. ఈ స్వామి పేరు పుష్పదంతేశ్వర స్వామి. ఈ ఆలయానికి వెళ్ళాలి అంటే ఆంధ్ర ఆశ్రమాన్ని దగ్గర నుంచి దేవాలయానికి వెళ్ళే దారిలో ఎవరిని అడిగినా చెప్తారండి. పుష్పదంతేశ్వర మందిర్ అని అడిగితే చెప్తారు. ఇంకా లేదు ఆంధ్రాశ్రమంలో లేము మేము అంటే గౌరీ కేదారేశ్వర మందిరం దర్శనానికి వెళ్ళి అట్నుంచి ఆంధ్ర ఆశ్రమం మీదుగా గనక రామతారక ఆంధ్ర ఆశ్రమం అంటే చెప్తారు, లేదంటే ఆంధ్ర ఆశ్రమం అన్న ఎవరైనా చెప్తారు. ఆ ఆశ్రమం దగ్గరకు వచ్చి అక్కడి నుంచి దేవాలయానికి వెళ్ళే దారిలో అడుగుతూ లోపలికి వెళ్ళాలండి. కావాలంటే లొకేషన్ మార్క్ చేస్తాను వీడియోలో, డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. ఈ స్వామిని దర్శిస్తే కానీ అటువంటి పాపాలన్నీ పోతాయట. దానికి సంబంధించి ఆ పంతులు గారు ఒక కథ కూడా చెప్పారు. ఆ విశేషాన్ని కూడా మీకు ఈ కథలో ఆయన హిందీలో చెప్పారు. నాకు అర్థమైనంత వరకు మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చెప్తాను. స్వామి దర్శనం ఇదండి. కంపల్సరిగా వెళ్ళే ప్లాన్ చేసుకోండి మీరు కనుక కాశీ యాత్రకి వెళ్తే. దేవాలయం చాలా చిన్నదండి, లోపల ఎక్కడో ఉంటుంది, చాలామందికి తెలియకపోవచ్చు. కానీ అక్కడ మనం దిగిన సత్రంలో అడిగితే చెప్తారు. ఇట్లాగండి, ఇదిగోండి, ఇంతే చిన్న ఒక గదిలాగా ఉన్నది ఆ దేవాలయం అయితే, పెద్దదిగా కూడా కాదు. కానీ స్వామి దర్శనం మాత్రం కంపల్సరీగా చేసుకోండి. అది ప్రతి గుళ్ళో ఒక పాపాత్ముడు అనేవాడు ఉంటాడంట. ఆయన చెప్పడం, ఏదో ఒక తప్పు అయితే మనం ఖచ్చితంగా చేస్తాం, ఏదో అక్కర్లేదండి, నిర్మాల్యాన్ని తొక్కడమే మహాపాపం. ఏ దేవాలయంలో అయినా స్వామికి అర్పించిన తర్వాత మనం తీసుకునేదే నిర్మాల్యం అంటారు. దాన్ని తొక్కినా దాటినా మహాపాపం. ఆ పాపాన్ని పోగొట్టుకోవడం కోసం ఈ స్వామిని దర్శించుకోవాలటండి. దానికి సంబంధించిన పురాణ కథ కూడా ఆయన చెప్పారు. ఈ దేవాలయం గురించి కూడా కాశీఖండంలో క్లియర్గా వివరించడం జరిగిందండి. ఆ కాశీఖండంలో ఉన్నటువంటి వివరణే అక్కడ బోర్డు మీద కూడా రాసి పెట్టుంచారు. కాకపోతే అది హిందీలో ఉన్నది, అర్థమైన వాళ్ళు చదువుకోగలుగుతారు. లేదంటే అక్కడ తెలుగు తెలిసిన వాళ్ళు కానీ మీ లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే ట్రాన్స్లేట్ చేసి చెప్పించుకోవచ్చు. ఇదిగోండి ఆయన స్వామి చెప్తున్నారు, వినండి.
Kashi Vishwanath Annapurna Kedareshwar दर्शन करने से महत्व नहीं मिलता।
ఆ పంతులు గారు చెప్పడం ఏంటి అంటే, కాశీకి వచ్చి విశ్వేశ్వరుణ్ణి, అన్నపూర్ణామాతని, విశాలాక్షిని దర్శించినంత మాత్రాన కాశీయాత్రలో పుణ్యం లభించదు.
इधर में इनको स्पर्श करने से, जल देने से ये महत्व मिलता है इनको। निर्माल जो पुष्प पैर में दबता अन्य मंदिरों में काशी विश्वनाथ अन्नपूर्णा केदारेश्वर तिलबाड़ेश्वर, वो एक पाप होता है।
ఈ స్వామి తప్పకుండా దర్శించాలి. ఈ స్థల పురాణం ఏంటి అంటే, పూర్వము పుష్పదంతుడు అనే ఒక గంధర్వుడు ఉండేవాడటండి. ఆయన తెలియక చేసిన పొరపాటు ఏంటంటే నిర్మాల్యాన్ని తొక్కడం.
इधर में वो पाप खत्म होता है स्पर्श करने से, जल देने से।
దానికి శిక్షగా జైలు శిక్ష వేశారటండి.
काशी परिक्रमा पूर्ण होता है, शरीर का व्याधि खत्म होता है।
ఆ జైల్లో ఉండి ఆయన భగవంతుణ్ణి ప్రార్థించాడు.
ऐसा इनका महत्व है। ये इनका नाम है बाबा पुष्पदंतेश्वर महादेव।
ఎవరు? ఈ పుష్పదంతుడు అనే గంధర్వుడు. ఏమని, స్వామి నేనే తప్పు చెయ్యకపోయినా నన్ను ఎందుకు చెయ్యని దోషానికి జైల్లో పెట్టారు అని చెప్పి ఆయన రోధిస్తూ పరమేశ్వరుణ్ణి కోసం తపస్సు చేస్తూ ఉన్నప్పుడు ఆ పరమేశ్వరుడే స్వయంగా ప్రత్యక్షమై తానే ఇక్కడ వెలుస్తాను అని
गंधर्व राज थे ये, पहले पुष्प चोरी करते थे और चोरी करके भगवान का पूजा करते थे। उसी अपराध में इसको लाकअप में बंद कर दिया गया। तो भगवान का जो स्तुति किया इन्होंने लाकअप के अंदर, वही शिव महिमा स्तुति के नाम से प्रसिद्ध हो।
ఆ స్వామిని దర్శించి పూజించినంత మాత్రానే అటువంటి నిర్మాల్యాన్ని తొక్కినటువంటి పాపాలు పోతాయి అని చెప్పి వరమిచ్చి స్వయంభూగా స్వామి వెలవడం జరిగింది.
भगवान दर्शन दिए, भगवान से वो क्षमा याचना मांगे। भगवान दर्शन देने के बाद उनको पूरा शक्ति प्रदान किया, फिर वो पूजा अर्चना करने लगे।
అప్పుడు ఆ స్వామిని పూజించాట ఆ పుష్పదంతుడు. అంతటితోటి అతను చేసిన దోషం పోయి అతనికి కారాగారం నుంచి విముక్తి లభించిందటండి. ఈ పరమేశ్వరుని, ఇక్కడ స్వయంభూగా వెలిసిన పరమేశ్వరుని పార్వతీదేవి స్వయంగా పూజించిందట. ఇదంతా అక్కడ స్థల పురాణం రాసి పెట్టిన బోర్డులో అయితే హిందీలో రాసి ఉన్నదండి. అదండి. కాబట్టి మీరు కాశీయాత్రకి వెళ్ళినప్పుడు కంపల్సరిగా ఈ దేవాలయాన్ని దర్శించుకునే ప్లాన్ అయితే చేసుకోండి. ఇప్పుడు స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని మళ్ళీ ఒకసారి మీకోసం చూపిస్తాను, చూడండి. Thank you for watching. Please like, share and subscribe our channel. Thank you.